అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chirala మండలం తోటవారిపాలెంలో ఉన్న తోటమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి అసలు పేరు పోలేరమ్మ తల్లి. ఈ దేవాలయానికి కొన్ని వందలేళ్ల చరిత్ర ఉంది. కానీ ఈ దేవాలయాన్ని నిర్మించింది నైన్టీన్ సెవెంటీ వన్లో రావిపాటి కుటుంబం. అమ్మవారు గ్రామదేవతగా ఈ ఊరిని కాపాడుతున్నారు. అమ్మవారి గుడికే ఉన్న అమ్మవారి ప్రభ. ప్రభ అంటే అమ్మవారి కీర్తి నలుదిక్కుల నలువైపుల ప్రపంచం అంతా ఆకాశం అంతా వ్యాపించాలి అనడానికి ప్రభలు కడతారు. అమ్మవారి ప్రభ ఈ విధంగా ఎప్పుడు కూడా జనాలు మధ్యలో ఉండిపోయేలాగా ఈ ప్రభ ఉంటుంది. భక్తులు రాగానే ఇక్కడ కొబ్బరికాయలు సమర్పిస్తారు అమ్మవారికి.
తాత దగ్గర బాగున్నాయి కమ్మగా. అనుబేగ ఇందాక డాంచి ఎవరి దగ్గరికి వెళ్ళమంటే సీన్ తాతనే సీన్ తాతని వెళ్ళమంటే యాడ టిఫిన్ కట్టించరమ్మంటే నిండా కొట్టుకురా.
చెప్పినట్లు ఈ దేవాలయాన్ని నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి పదిహేను నిర్మించడం జరిగింది.
నువ్వు అక్కడ బాగు.
అమ్మవారి గుడిలో ఉన్న వేప చెట్టు,
అన్నయ్య ఫస్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళి వెళ్ళాడు.
అమ్మవారి చరిత్రని ఇక్కడ చెప్పడం జరిగింది.
అన్నయ్య కాదు,
ఈ దేవాలయం వందేళ్ల నాటి మాట. ఇక్కడున్న ఈ ప్లేస్లో భద్రాయి రూపంలో అమ్మవారు ప్రజలను కాపాడేవారు.
సంవత్సరం ఖాళీ కూర్చున్నాడు.
ఇక్కడి నుంచి అమ్మవారు అపహరణకు గురైన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో, అంటే తర్వాత మూడేళ్ల తర్వాత అమ్మవారి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది.
బ్యాగ్ ఇట్లా ఏమవుతుందో తిట్టానికి.
ఎలా?
ఈ గుడి స్తంభాల మీద అమ్మవారి వైభవం చెక్కడం జరిగింది. అమ్మవారు గ్రామదేవత అవటం వలన అమ్మవారికి భక్తులు సమర్పించుకునే కానుక పొట్టేళ్ళు. ఇక్కడ వచ్చిన తర్వాత పొట్టేళ్ళు కానీ పొంగళ్ళు కానీ పెట్టుకోవడానికి, పొట్టేళ్ళు కోసుకోవడానికి, పొంగళ్ళు పెట్టడానికి ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ ఈ ప్లేస్లో మనం భోజనాల సదుపాయం ఏర్పాటు చేసుకోవచ్చు మనతో వచ్చిన వాళ్ళకి.
ఆ మా వాడికిలే.
ఇది తోటమ్మవారి టెంపుల్, Chirala మండలం, Thota Vari Palem.